Even before they're identified on a national level, I would proudly and humbly say that you know, Saima identifies their talent and we celebrate them even before a national award can celebrate them. And what bigger statement can we make other than that? Tell me. So I think that talks for itself that we don't have to do anything separately or specially to keep it going, just staying, staying true to our value. And making sure that the right talent is celebrated and felicitated with no bias, and, you know, having any kind of a norm in restricting their celebration, that itself is a big thing for us. So you started, like uh, Lakshmi Garu said, uh, she was the first one. Even Rana. So Rana is missing today. Today we miss Rana a lot, actually. Yes, he's, a, like I always say, the soul of our Saima. Today he's caught up in a last minute shoot schedule that he could not change, unfortunately. ృందాగర్ ఇది ఆన్లైన్ ద్వారా ఉంటుందో సెలెక్షన్ కమిటీ ఏమన్నా ఉందా నామినేషన్స్ని ఒక లెజిట్ కమిటీ కూర్చుని ఇట్ పుట్స్ టుగెదర్ బేస్డ్ అసెసింగ్ డిఫరెంట్ ఆస్పెక్ట్స్ ఆఫ్ ద ఫిలిం ఇట్ కెన్ బీ ద బాక్స్ ఆఫీస్ హిట్ ఇట్ కెన్ బీ ద హౌ వెల్ ఇట్స్ రీచ్డ్ అవుట్ టు ది ఆడియన్స్ అండ్ వన్స్ వీ పుట్ దాట్ అజిట్ పోల్ ఇస్ పుట్ అవుట్ అండ్ పీపుల్స్ స్టార్ట్ ఓటింగ్ ఫర్ ఇట్ అంటే ఇందాక సందీప్ కిషన్ గారు చెప్పారు ఎంత ఫ్రెండ్ అయినా కూడా నాకు ఒకసారి వచ్చింది అని అక్కడే తెలిసిపోతుంది కదండి అది ఎంత లెజిట్ ఉందని మీకు పన్నెండేళ్ళు పట్టింది లాస్ట్ నేను స్టేజ్ మీద కూడా అదే చెప్పా ఇంత క్లోజ్ అయినా పన్నెండు వేలు పట్టింది నాకు విచ్ జస్ట్ మీన్స్ దిస్ వన్ మోస్ట్ లెచ్ అవ్వచ్చు ఈ సార్ మీ యాంకరింగ్ ఉంటుందా లేదండి యాంకరింగ్ చేయట్లేదు బట్ మీరు బియాండ్ దాట్ షుడ్ నో దాట్ ఇస్ ఆల్మోస్ట్ ఇన్ హౌస్ అండి మీకు ఇందాక నెక్సాబాల్ మాడుతూ చెప్పినట్టు మీకు ఎన్ని ప్లాన్స్ ఉన్నా కూడా మేము అంతను కూడా ఒక్క మాట చెప్పకుండా పరిగెట్టుకుంటూ వెళ్ళేది ఒక్క సైమాకి మాత్రం అండ్ అది వేరే ఊర్లో ఉందని కాదు మేము సెపరేట్గా వెళ్ళలేకేం కాదు మేము పార్టీ చేసుకోలేక కాదు ఇట్స్ వెరీ పర్సనల్ ఫీలింగ్ పర్సనల్ ఫీలింగ్ బికాజ్ ఎప్పుడూ చాలా లెజిట్ గానే ఉండింది మమ్మల్ని రీచ్ చేసే విధానం కానీ ఇప్పుడు నన్నేనే కాదు ఒక ఫస్ట్ టైం ఒక సినిమా చేసిన యాక్టర్ సైమాకి వచ్చిన వాళ్ళు పర్సనల్గా అట్లీస్ట్ ఒక మీలో ఒక పది నిమిషాల్లో విష్ణుగారితోనో బృందా గారితోనో మాట్లాడుంటారు సో ఫీలింగ్ లైక్ ఐఎమ్ నాట్ అన్ అవుట్ సైడర్ ఫీలింగ్ ఇంక్లూడెడ్ ఉంది కదా దాట్ మేక్స్ ఎ వెరీ ఇంపార్టెంట్ పార్ట్ ఆఫ్ ఎనీ అవార్డ్స్ ఉంది అండ్ దాట్ ఐ థింక్ ఇస్ ఆల్వేస్ ఈసారి తెలుగు తెలుగు సుధీర్ సుధీర్ అండ్ లాస్ట్ క్వశ్చన్ ప్లీజ్ ఇందాక అడిగారు కదా అక్కడికక్కడ చేయమంటే అన్ని లాంగ్వేజ్లో అరగంట కూడా నేను చేస్తాను ఓకే అవును మాకున్న రిలేషన్షిప్ అది సో ఇట్ ఈస్ ఎ వెరీ యాజ్ లైక్ దట్స్ దట్స్ రీజన్ ఇందాక అల్లు అరవింద్ గారు నెక్స్ట్ అని చెప్పింది దే బెటర్ ఆన్ ద రైట్ హౌస్ సో ఇట్స్ వెరీ సేఫ్ ఫీమేల్ హోస్ట్ ఎవరు మేడం ఓకే లాస్ట్ క్వశ్చన్ ప్లీజ్ లక్ష్మి గారా లక్ష్మి గారా म्हणजे